Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు.
రేపాల వెలిఫైర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు బ్యాగులు పంపిణీ. మునగాల మండలం రేపాల గ్రామంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు రేపాల వెలిఫైర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు school bags, shoes, tie belt పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు పొనుగోటి కోటయ్య మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల శాతం పెంచేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని ఆయన అన్నారు. ప్రభుత్వ విద్యను బలోపేతం చేసేందుకు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా ఆయన గ్రామ ప్రజలను కోరారు.
మేము రేపాల వెల్ఫేర్ ట్రస్ట్ గత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెలలో మేము ఈ యొక్క రేపాల వెల్ఫేర్ ట్రస్ట్ని స్థాపించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మా గ్రామంలో అంటే రేపాల గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాల విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచడం. దాదాపుగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులంతా అంతా అతి పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి వాళ్ళు మాత్రమే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారు. ఏమాత్రం కాస్త ఆర్థికంగా వెసులుబాటు ఉన్న తర్వాత మధ్యతరగతి కానీ ఆ పై తరగతి కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు మొత్తం కూడా ఇవాళ ప్రైవేట్ పాఠశాలకి పిల్లల్ని పంపించడానికి ఆసక్తిని చూపుతున్నారు. ఎందుకంటే అక్కడ ఒక రకమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి పద్ధతిని అవలంబిస్తున్నారు. అదే విధమైనటువంటి ఆకర్షణీయమైన పద్ధతులతోని ఇక్కడ కూడా పాఠశాల నిర్వహించాలని చెప్పేసి మా రేపాల వెల్ఫేర్ ట్రస్టు ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలకి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా కోఆపరేట్ చేస్తూ సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థుల యొక్క అభ్యున్నతి కోసం వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసి ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది పనిచేసే విధంగా మా యొక్క కోఆపరేషన్ ఎల్లప్పుడూ కూడా మేము ఈ యొక్క పాఠశాలకు అందిస్తామని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ హై స్కూల్ కూడా ఉన్నది. ఇక్కడ దేవస్థానం ఉంది, దేవస్థానం దగ్గర హై స్కూల్ కూడా ఉంది. హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఏ విధంగానైతే బ్యాగులు, షూ, టై, బెల్ట్ ఇవి సప్లై చేసామో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పాఠశాలలో పిల్లలకు కూడా మేము సప్లై చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ మా రేపాల వెల్ఫేర్ ట్రస్ట్ అనేది ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి పిల్లల యొక్క బాగోగుల కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, విద్యా అభివృద్ధి కోసం మేము ఎల్లవేళలా తోడ్పాటును అందిస్తూ పాఠశాలకు కూడా మా యొక్క తోడ్పాటును అందిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
రేపాల మన ప్రాథమిక పాఠశాలకు మన రేపాల వెల్ఫేర్ ట్రస్ట్ వాళ్ళు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని అందించినందుకు వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. సో నేను యాజ్ ఏ సర్పంచ్గా గెలిచినాను, ఒక నెల రోజులైంది. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఇస్తున్నాం మన ప్రైమరీ స్కూల్కి కానీ హై స్కూల్కి కానీ. ఈ సంవత్సరం కూడా మా మేడం, మా మేనకోడళ్ళు ఇక్కడే చదువుకున్నారు మన హై స్కూల్లో. వాళ్ళు పదివేల రూపాయలు ఈరోజు ప్రకటించినారు సార్ వాళ్ళ మన హై స్కూల్ ఏది టాలెంటెడ్ పిల్లలకి. మేము కూడా నేనేమనుకుంటున్నా అంటే సరే ఉద్దేశంతో అవి ఇవి ఇవ్వడం కాదు, మెరిట్ స్టూడెంట్ని చూసుకొని నేను కూడా వెయ్యి పదహారు రూపాయలు నెక్స్ట్ ఆగస్టుకి నేను ఐదో తరగతి విద్యార్థినికి ఇవ్వదలుచుకున్నాను. మరి మీరు సార్ మా అన్ని వేళ సహకరించి మీ మేము చెప్పినట్టుగా ఇందాక మీరు కొంచెం ముందస్తుగా మాకు సమాచారం ఇచ్చి ముందస్తుగా తెలియపరిస్తే మేము అందరి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మేము మోటివేషన్ చేస్తాం సార్. మా సహాయ సహకారాలు పూర్తిగా మీకు ఉంటాయని వెల్ఫేర్ ట్రస్ట్ సార్ కూడా చెప్పినారు. మన కోటయ్య సారు వారు కూడా రిటైర్డ్గా ఉన్నారు. మన రేపాల అభివృద్ధి కొరకై పిల్లల మేము అసలు ట్రస్ట్ పెట్టిందే విద్య వైద్యం కొరకు సార్. విద్యను మాత్రం మనం ఆల్టర్నేట్గా వృద్ధి చెందుకున్నట్లయితే మళ్ళీ ఆల్టర్నేట్గా గ్రామం డెవలప్ అవుతుంది. ఆ కోవలోనే మేము పనిచేస్తాం సార్. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయుల గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
మునగాల మండలం రేపాల గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక ఉపాధ్యాయుల ఆ, కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇదే స్కూల్లో, ఇదే ఎక్కడ ఇదే ఊర్లో ఉండి, ఇదే ఊర్లో ఇదే స్కూల్లో చదువుకొని ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఒక ట్రస్ట్గా ఏర్పడినటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలందరికీ కూడా ఈరోజు బుక్స్, అలాగే బ్యాగ్స్, షూలు, టైలు అన్నీ కూడా అందించడం జరిగింది. అందించిన వారందరికీ కృతజ్ఞతలు ఆ, తెలుపుతున్నాం. Thank you.
డెబ్బై ఏడవ గణతంత్ర సందర్భంగా మా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల రేపాల పాఠశాలకు రేపాల వెల్ఫేర్ ట్రస్ట్ వారు సుమారు యాభై వేల నగదు విలువైన విద్యార్థులకు బూట్లు, టై, బెల్టు, బ్యాగులు ఇవ్వడం జరిగింది. వారికి మా పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇటువంటి సేవలు ముందు ముందు కూడా మా పాఠశాలకు అందించాలని కోరుతూ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకీ కాగా, ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari A C function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక.
మా అందమైన వేదిక కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari A C function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam one. Contact nine seven zero four double five eight five four six, double nine five one nine two nine double two seven మరియు double nine five one nine two nine double two eight.
వచ్చిందా?